ఏ స్త్రీలు అవినాశ సుఖములను ఇచ్చునట్టి సకల దిశలయందును ప్రసిద్ధమైన కీర్తి కలిగినట్టి విద్వాంసురాండ్రో పతులతో కూడి సదా ఆనందముగా కాలమును గడుపుదురో అట్టివారే గృహాశ్రమ ధర్మములను పాలించుచు వాని ఉన్నతి కొరకు సమర్థినులు అగుదురు. చూడండి, ఇక్కడ గృహస్థాశ్రమ ధర్మాన్ని నిర్వర్తించేటటువంటి స్త్రీలు ఎలా ఉండాలి అని వేదంలో చెప్తుంది. వారు ఏ విధమైన సుఖాలు కోరుకోవాలి? అవినాశమైనటువంటి సుఖాలు, వినాశనం చెందే సుఖాలు కాదు. అవినాశం ఎల్లప్పుడూ ఉండే సుఖాలను ఇచ్చునట్టి, అలాగే సకల దిశల యందు ప్రసిద్ధమైన కీర్తి కలిగినట్టి వారు విద్వాంసురాలు అయి ఉండాలి అని ఇక్కడ పరమాత్మ ఆదేశం చేస్తున్నాడు. అంటే స్త్రీలు గృహస్థాశ్రమము పోయేటప్పటికీ వాళ్ళు విద్వాంసులు, బాగా చదువుకున్న వారై ఉండాలి. అలాగే వారు చిన్న చిన్న సుఖాలు కాదు, అవినాశం ఎల్లప్పుడూ ఉండే సుఖాలను కోరుకోవాలి. అటువంటి వారే గృహాశ్రమ ధర్మాలను పాలించుచు వారి యొక్క ఉన్నతి కొరకు సమర్థినులగుదురు. ఆ గృహస్థ ఆశ్రమంలో ఉన్నటువంటి వారి అందరి ఉన్నతి యొక్క ఉన్నతి కొరకు వారు సమర్థులు ఐదురు అని పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. ఓం.